హాయ్, హలో, నమస్తే. నేను మీ మోనిక. wings india 2026 ఇది కేవలం ఒక ఎయిర్ షో కాదు. ఇది భారత విమానయాన శక్తి ప్రపంచానికి తన సామర్థ్యాన్ని చూపిస్తున్న ఒక గొప్ప ప్రయాణం. wings india 2026 మూడో రోజు విద్యార్థులకు, ఇంజనీర్లకు, స్టార్టప్లకు ఇంకా ఇండస్ట్రీ లీడర్స్కి ఒక కొత్త దారి చూపించే రోజు. ఈ రోజు ఇక్కడ జరిగే ప్రతి చర్చ, ప్రతి ప్రదర్శన, ప్రతి ఆలోచన రేపటి భారత ఆకాశాన్ని ఎలా ఉండాలో నిర్ణయించబోతుంది. ఈ రోజు ముఖ్యంగా యువత కోసం ఒక ప్రత్యేకమైన రోజు. మీలో ఉన్న కలలు, మీలో ఉన్న ఆలోచనలు, మీలో ఉన్న టాలెంట్ ఇవన్నీ కూడా ఈ వేదిక మీద ప్రపంచానికి పరిచయం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఏరోస్పేస్ ఇంజనీర్ కావాలి అని కలలు కనే విద్యార్థుల నుంచి కొత్త టెక్నాలజీతో ప్రపంచాన్ని మార్చాలి అనుకునే యువ ఇన్నోవేటర్ల వరకు అందరికీ ఈరోజు ఒక గొప్ప అవకాశం. ఇది కేవలం చూడ్డానికి వచ్చిన ఈవెంట్ మాత్రమే కాదు, మీ భవిష్యత్తుని మీరు డిజైన్ చేసుకునే రోజు. భవిష్యత్ విమానయానం ఎలా ఉండబోతుంది అనే ప్రశ్నకు సమాధానం ఈరోజు ఈ హాల్స్లో కనిపిస్తుంది. స్మార్ట్ డ్రోన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఏవియేషన్ సిస్టమ్స్, గ్రీన్ ఎనర్జీతో నడిచే విమానాల కాన్సెప్ట్లు ఇవన్నీ కేవలం ఐడియాస్ మాత్రమే కాదు, రేపటి నిజాలు. భారతదేశం ఇప్పుడు టెక్నాలజీని అనుసరించే దేశంగా కాదు, టెక్నాలజీని ప్రపంచానికి అందించే నాయకుడిగా ఎదుగుతున్న దశలో ఉంది అని ఈ రోజు స్పష్టంగా చూపిస్తుంది. ఈ రోజు ఇక్కడ ఒక ఆలోచన రేపు ఒక అంతర్జాతీయ కంపెనీగా మారే అవకాశం ఉంది. స్టార్టప్లకు, బిజినెస్ లీడర్స్కి ఇదొక పవర్ఫుల్ వేదిక. ఇక్కడ జరిగే ఒక్క మీటింగ్, ఒక్క హ్యాండ్ షేక్, ఒక్క ప్రెజెంటేషన్ ఒక జీవితాన్నే మార్చే అవకాశంగా మారచ్చు. ఇది కేవలం పెట్టుబడుల కోసం కాదు, భారత విమానయాన రంగాన్ని గ్లోబల్ లెవెల్కి తీసుకువెళ్లే భాగస్వామ్యాల కోసం జరుగుతున్న ఒక జర్నీ, ప్రయాణం. భారత్ ఈరోజు కేవలం తన అవసరాల కోసం విమానాలు తయారు చేసే దేశం కాదు, ప్రపంచానికి టెక్నాలజీ, టాలెంట్ ఇంకా విజన్ అందించే దేశంగా మారుతుంది. అయితే ఈ వేదిక మీద దేశీయ నిపుణులు, అంతర్జాతీయ ప్రతినిధులు, ఇంకా పాలసీ మేకర్స్ వీళ్ళంతా ఒక్కచోట కలిసి మాట్లాడుతున్నారు అంటే భారత భవిష్యత్ ఆకాశానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక ఈవెంట్ లాగా కాదు, ఒక గ్లోబల్ మెసేజ్ లాగా ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ లక్ష్యం పైలట్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లేకపోతే ఒక స్టార్టప్ స్థాపించి ప్రపంచాన్ని మార్చాలి అని అనుకునే మీ ఆలోచన కావచ్చు.
కానీ ఆ లక్ష్యానికి ఫస్ట్ స్టెప్ ఎప్పుడూ కూడా ఒక ఇన్స్పిరేషన్, ప్రేరణతోనే మొదలవుతుంది. ఈ రోజు ఈ వేదిక మీద మీరు చూసేది, విన్నది, ఎక్స్పీరియన్స్ చేసే అనుభూతి మీ జీవితానికి ఒక కొత్త దిశ చూపించే అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద కలలు ఎప్పుడు కూడా పెద్ద వేదికల మీదే పుడతాయి. రేపటి ప్రపంచంలో విమానయానం కేవలం ప్రయాణం మాత్రమే కాదు, అదొక టెక్నాలజీ, పర్యావరణ బాధ్యత, ఇంకా మానవ సామర్థ్యానికి ఒక ప్రతీకగా మారబోతోంది. అయితే ఈరోజు ఇక్కడ జరుగుతున్న డిస్కషన్స్, లేకపోతే ప్రదర్శనలు, ఇంకా ఆలోచనలు భారతదేశానంతా కూడా ఆ భవిష్యత్తుకి నాయకత్వం వహించే స్థాయికి తీసుకెళ్లే అడుగులుగా మనం చూడాలి. ఇది మన దేశం ఆకాశంలో ఉండడం మాత్రమే కాదు, ప్రపంచ వేదిక మీద కూడా ఎగరబోతున్నట్టు ఒక సంకేతం లాంటిది. సో wings india 2026 మూడో రోజు కేవలం ఒక డేట్ కాదు, ఇదొక డ్రీమ్ లాంచ్ డే. ఇక్కడ పుట్టే ప్రతి ఆలోచన, ప్రతి కల, ప్రతి భాగస్వామ్యం రేపటి భారతీయ విమానయాన చరిత్రలో ఒక న్యూ ఎపిసోడ్, కొత్త అధ్యాయంగా మారబోతోంది. మీరు విద్యార్థి అయినా, వ్యాపారవేత్త అయినా, లేదా దేశ భవిష్యత్తు మీద ఆశ పెట్టుకున్న ఒక పౌరుడైనా సరే, ఈ రోజు మీకు ఒక మెసేజ్ ఇస్తుంది, భారత్ ఆకాశానికి ఇక హద్దులు లేవు అని. సో ఫ్రెండ్స్, ఫోర్త్ డే అప్డేట్స్ కూడా మీకు అందిస్తాం. సో ఇన్ఫర్మేషన్ అంతా మీరు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారని మాకు తెలుసు. Please do subscribe. Thank you.